ఆంధ్రప్రదేశ్ ఆర్థిక రాజధాని అంటారు మన విశాఖపట్నాన్ని. ఆనాడు బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భారతదేశానికి జాబ్ క్యాపిటల్గా ఉన్న విశాఖపట్నాన్ని ఈ జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత గంజాయి క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా మార్చేశాడు. బాబు గారి హయాంలో విశాఖపట్నం అంటే భారతదేశమే కాదు, ప్రపంచంలో ఉన్న అందరూ మన వైపు చూసే పరిస్థితి. ఇప్పుడు అదే విశాఖపట్నాన్ని విషాదపట్నంగా ఈ ప్రభుత్వం మార్చేసింది. బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నెలకు ఒక పరిశ్రమ వచ్చేది. నేను IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు 15 రోజులకు ఒకసారి విశాఖపట్నానికి వచ్చి ఒక IT company ప్రారంభించేవాడిని. అలాంటిది ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏకంగా కిడ్నాప్లు, భూదందాలు, మర్డర్లు, దోపిడీలు మనం చూస్తున్నాం. అంత ఎందుకు, వైకాపా పార్టీ ఎంపీ కుటుంబ సభ్యులే కిడ్నాప్ అయ్యారంటే ఇంకా మన పరిస్థితి ఎలా ఉంటుందో ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాలి. అంతేకాదు, వాళ్ళ భూ కబ్జాలకి వ్యతిరేకంగా మాట్లాడిన ఎంఆర్ఓ రమణయ్య గారిని ఎట్లా అతి కిరాతకంగా చంపారో మనందరం చూసాం. సింహాద్రి అప్పన్న ఆలయం ఉన్న పుణ్యభూమి విశాఖపట్నం. ఈరోజు సింహాద్రి అప్పన్న దర్శనం నేను చేసుకున్నాను. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలని నేను కోరాను. దర్శనం అయిన తర్వాత నేను కొండ దిగే సమయంలో గ్రామస్తులను ఆపి మాట్లాడాలని కోరారు. వాళ్ళతో మాట్లాడుతూ ఒక తల్లి నన్ను ఉద్దేశించి మాట్లాడింది. బాబు, నువ్వు ఎప్పుడొచ్చినా దేవుడు దర్శనం చేస్తున్నావు, జగన్ ముఖ్యమంత్రి అయిన 5 సంవత్సరాలు ఒక్కసారి కూడా దర్శనం చేసుకోలేదు, ఎందుకు బాబు అని నన్ను అడిగింది. అప్పుడు ఆ తల్లికి చెప్పా, అది నన్ను అడుగుతావు ఏంటి తల్లి, రేపు ముఖ్యమంత్రి గారు వస్తున్నారంట, ముఖ్యమంత్రి గారిని అడగండి అని నేను అడిగా. అప్పుడు ఒక కుర్రోడు వెనకాల నుంచి, అన్న ఇంకా నీకు అర్థమవలేదా, జగన్ పక్కా కమర్షియల్, ఎక్కడ లావాదేవీలు ఉంటే అక్కడికి వెళ్తారు తప్ప వేరే ప్రాంతానికి అతను వెళ్ళడని ఒక కుర్రోడు చెప్పే పరిస్థితి.